Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు, నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
అన్ని కూడా గాంధీ పద్ధతుల్లో తెలియపరించడానికి ఇలాంటి కార్యక్రమము ఆలోచించారు. ఎందైతే మనకి కరోనా వైరస్ ఉన్నంతసేపు దూరాలు పాటించాలి, ఒక బాధ్యత పెరుగుతుంది. అందుకోసం మనం ఎవరు రిస్క్స్ని ఎన్హాన్స్ చేయకుండా వెళ్ళవలసి ఉంటుంది. అయితే మన ఊరికి ఇది ఒక పెద్ద చిహ్నం. ఆ బాధ ఉంటుంది. వారు డెమాలిష్ చేశారు నిర్దాక్ష్యంగా. ఇప్పుడు తమాషా కూడా జరుగుతూ ఉంది. ఒక పత్రిక ఏదో ఎలక్ట్రానిక్ చూస్తే ఒక అధికారి అదే ఎంక్వైరీ వేశారట, పొద్దున అదే అధికారి ఆయన చెప్పారు కనుక నేను చేస్తానంటున్నాడు.
మన దురదృష్టవశాత్తు మన పురపాలక సంఘ మంత్రి మన ఈ ప్రాంతం ఉన్నవాడు, మాకందరికీ దురదృష్టం. అదే పురపాలక సంఘంతో హృదయపై గాయాలు వేయడం ఇది చాలా తప్పైన విషయము అని నేను మనవి చేస్తా ఉన్నాను. ఏదైనా ఒక బాధ్యత అయిన ప్రభుత్వం చేయవలసిన విషయం కాదు. అయితే అభివృద్ధి అభివృద్ధి అన్ని కొందరు ప్రారంభించారు. ఈ రోడ్ ఎక్స్పాన్షన్ అయింది, ఇక్కడే అయింది, అప్పుడు ఎవరు ముట్టుకోలే. ఇప్పుడు ఏ స్కీమ్ ఉందని ఇది చేస్తున్నారంటే ఏదో తీసేసి నా సొంత ఇది పెడతామని కొందరు అన్నినట్ల నేను వార్త వస్తున్నాయి. ఏదైనా బాబు, దేశము, జాతి, చరిత్ర ఒకటి ఉంటుంది. ఆ చరిత్రని గౌరవించడం, దాని నుంచి స్ఫూర్తి తీసుకోవడం, కష్టపడడం ఈరోజు భావితరాల భవిష్యత్తు కోసం. ఆ విధంగానే జరిగితే మన ప్రజాస్వామ్యానికి మనం అర్థం ఇచ్చిన వాళ్ళు అవుతాం. స్టేట్ వైలెన్స్ గురించి రాజ్యాంగం రచించిన పెద్దలు, స్వతంత్రం కోసం పోరాడిన పెద్దలు స్టేట్ వైలెన్స్ గురించి అన్నారు. స్టేట్లో అంటే రాజ్యంలో వైలెన్స్ వచ్చేటప్పుడు ఇలాగే ఉంటాయి, అన్నీ తారుమారై ఉంటాయి. రాజ్యాంగము ఒక సివిలైజ్ సొసైటీని చేయడానికి చేసిన విషయము, ఆ సివిలైజ్ సొసైటీ కోసం త్యాగం చేసిన వాళ్ళు ప్రత్యేకంగానే ఆ దేశ జాతీయ చిహ్నం దానిపైన ఉండేది. ఈ రోజు వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము అది దిస్టింగ్ చేస్తారు. ఆ పోలీస్ వాడి టోపీ చూడు, ఆ పైన ఆ చిహ్నం ఉంటుంది. ఎందుకు ఆయన పెట్టుకున్నాడు ఆ చిహ్నము? పోనీ ఆయన్నే అడిగి తెలుసుకుందాం. స్వతంత్ర దేశంలో స్వతంత్ర భావాలు పెరగడానికి అది మనం మర్చిపోరాదని పెద్దలందరికీ మనవి చేస్తా ఉన్నాను. విజయనగరం సంస్కృతికి, విద్యకి, అసలు మానత్వానికి నిలయం. ఆ మానత్వం ఇంకా కొనసాగాలి అని వీరు ఎవరు ఏం చేసినా ఆ మానత్వం మనలో నశించకుండా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, విషయం మీకు అందరికీ తెలుసు కనుక మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగమని కోరుతా ఉన్నాను.
ఏదైతే అందరికీ అర్థమవుతాయి. ఆ పోలీస్ వాడు కాదు, ఈ పోలీస్ వాడు కూడా చూపించుకో, అదే టోపీ పైన అదే చిహ్నం, భారతదేశం చిహ్నం.